कन पिल कन पोइ बहु やっとそのまま 什么？<music> కన్న తల్లిదండ్రులు మీరందరూ ఎక్కడి నుండి వచ్చి అస్త్రమీ అశాశ్వతమైన సంపదలైన భార్యావర్తులకు మొగ సంబంధమైన అనురాగముల లేక రుద్ర వాత్సల్యముల ఇవన్నీ వస్త్రమగా నుండిన జీవి వచ్చినప్పుడు గంట దేని కొని రాలేదు కదా పోవనప్పుడు కొనిపోవుట તમ બહુ લખે તમ બંધુ ચુ આ રાતિ તાખે તન દુરગા ની છટ મલ પકા યો ગર ની વેલ કે તન કે ఆ భగవంతుని మాయే కాకుండా అందొకరు భోగి మరొకరు అతడు క్షత్రియుడు ఇతడు వారు హైందవులు వీరు మహమ్మదీలు అడకగల కారణమేమి పరమాత్మను సృష్టి పరమాత్మ దృశ్య ఆనందదాయకమైన ఈ జీవితము ఎప్పటికీ ఏమగనో చెప్పగలవారెవరు వ్యాధులు మరణములు తప్పవు కదా మరణాలీవి लेक जन्मदारणिया पुनर्जन्म ये निचे महीना गर्भस्थ कृमि ये सुति मल मूत्र में ये ने मसल की देहम मल मूत्र सम्मिश्र मांस रुधिर चलिया मात्रा में ये माया बम्मा कलिले